2024లో సీఎం జగన్ అవుతారండి, అంతే
అంతేనారా? 2-3 పార్టీలు కలిసి వస్తున్నాయి కదా
సార్. ఎవరైనా ఇప్పుడు ఈ పథకాలు మొత్తం అందుతున్నాయి కదా జనాలకి, ప్రతి ఒక్కరికి అందాయి కాబట్టి పథకాలు తీసుకుని పక్కా జగన్ కొట్టేస్తారు, పక్కా కొట్టేస్తారు.
పథకాలు తీసుకున్న వాళ్ళందరూ. మరి వీటికంటే ఎక్కువ పథకాలు ఇస్తా అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు మీరు నాకు 10 రూపాయలు ఇచ్చారా? ఇవ్వలేదుగా. ఇతను ఇచ్చాడు, ఇతనికి నమ్ముకుంటాను నేను. మీరు ఇచ్చినాక తర్వాత చూద్దామండి.
ఓకే,
ఇప్పుడు మాకు చేతిలో డబ్బులు అందాయి, పథకాలు అందాయి, అతనికి సపోర్ట్ చేస్తాం.
అతనికి సపోర్ట్ చేస్తాను. అంటే రాష్ట్రంలో చూసుకుంటే అభివృద్ధి అనేది ఏమీ లేదు, జగన్ అంతా దోచుకుంటున్నాడని పవన్ కళ్యాణ్ అంటున్నారు కదా.
కరెక్ట్ అండి. అభివృద్ధి అంటే మీకు మీడియా వాళ్ళు తెలుసుకో కరోనా వచ్చిందని, అప్పటికీ పథకాలు ఆగలేదుగా, పథకాలు ఆగలేదు, అందరికీ న్యాయం జరిగింది.
తెలుసు కదా. అవును, పథకాలు ఆగలేదు. ఓకే,
సరే కొద్దిగా పుంజుకోవాలిగా, ఆదాయం పెరుగు,
కొంచెం కరోనా వల్ల 2 సంవత్సరాలు మనకి వెనక్కి వెళ్ళిపోయాం.
కరోనా కొద్దిగా ఆదాయం పెరిగితే మాకు కూడా అందరికీ అభివృద్ధి జరుగుద్ది.
ఓకే, అయితే రానున్న ఎన్నికల్లో మళ్ళీ జగన్ గారి జెండా ఎగరడం ఖాయమంటారు.
అది ఎగరేస్తామండి, ఎగరేస్తాం.
ఇక్కడ మాచర్లలో పిన్నెల్లి గారి
మాచల మళ్ళీ పిన్నెల్లి పిన్నెల్లి
పిన్నెల్లి బ్రదర్స్కి ఎదురు లేదండి, పిన్నెల్లి బ్రదర్స్కి ఎదురు లేదు.
ఎదురులేదండి.
మా చెల్లలో చెన్నకేశ్వరి పౌరి ఎంత ఉంటుందో అంతా వాళ్ళకు
పిన్నెల్లి.
మరి ఈసారి బ్రహ్మారెడ్డి గారు వచ్చారు కదా ఇన్ఛార్జిగా.
ఉంటుంది. అది సార్ ఎవరి అభిమానం వాళ్ళది. అది
అయితే రానున్న ఎన్నికలు మళ్ళీ జగన్ గారి జెండా ఎగరడం ఖాయం, ఇక్కడ పిన్నెల్లి గారు ఎగరడం ఖాయం.
పథకాలు అందుకున్న వాళ్ళం ఓటేస్తాం.
Okay okay, thank you.